Hi, hello, namaste. This is Suvarna. Welcome to Dial News very special chit chat. So ఈరోజు నాతో పాటు ట్రెండింగ్ స్టార్ ఉన్నారని చెప్పొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఒక పోస్ట్ పెడితే వైరల్ అవుతుంటారు, ఒక మాట చెప్తే ట్రెండింగ్లో ఉంటుంటారు. ఆయనే ఆర్జీవి గారు. ఎవరే మాట్లాడినా పట్టించుకోరు. ఆయన ఏం చెప్పాలనుకున్నా స్పష్టంగా చెప్తూ ఉంటారు. సినిమా సినిమాకి గ్యాప్ తీసుకుంటారు, బట్ సినిమా సినిమాకి ఒక వైలెంట్ క్రియేట్ చేస్తారు. ట్విట్టర్లో అయితే ఒక రకంగా ఒక యుద్ధమే జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు వ్యూహంతో వచ్చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి వ్యూహం అనే మాట వినిపిస్తున్నప్పుడల్లా ఇది ఖచ్చితంగా ఒక పొలిటికల్ పార్టీకి పెట్టిన వ్యూహం మాత్రమే అన్న సెటైర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఒక పార్టీని మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు ఆర్జీవి అన్న మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఇది పార్టీకి సంబంధించిన సినిమానా లేదంటే పబ్లిక్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? రైట్ నో నాతో పాటు ఆర్జీవి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hello,
Yes, double hello.
Double hello.
Yeah,
ఎందుకు అంత బాగా నచ్చిందా నా ఇంట్రో?
ఇంట్రో నచ్చిందని ఇన్లా అసలు యాక్చువల్గా,
ఏం లేదు.
ఎందుకంటే అన్ని ఇంట్రోస్ ఒకలాగే ఉంటాయి కాబట్టి ఒకలాగే ఉండవు, but okay.
ఓకే Okay, hi first. ఈ మధ్య నమస్కారాలు పెడుతున్నారు మీరు, నమస్కారాలు పెట్టరు.
నమస్కారం లోకేష్ పెట్టానా నమస్కారం? I don't remember. Yes, Lokesh నా పాలిట దేవుడు కనుక
అసలు దేవుడు అంటేనే నమ్మని ఆర్జీవి లోకేష్ గారు
ఇప్పుడు నమ్ముతున్నా. లోకేష్ నా హృదయంలోకి లోకేష్ వచ్చినప్పటి నుంచి నమ్ముతున్నా. యా,
మీ హృదయంలోకి వచ్చేసారు.
ఎస్.
మీకు మామూలుగా అయితే కొన్ని మాత్రమే కనిపిస్తుంటాయి కదా, మీ హృదయంలో చాలా తక్కువ మందికే స్థానం ఉంటుంది అంటుంటారు. లోకేష్ గారికి అంతటి స్థానాన్ని ఎందుకు ఇచ్చారంటారు?
I would స్థానం అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు సినిమాకి తను కోర్టులో కేసు పెట్టి టోటల్ రిలీజ్ అనేది డీలే చేశాడు కాబట్టి we got additional publicity and additional various things. అందుకని దానికి కృతజ్ఞతాభావంతో అంటున్నా ఇది. యా
ఓకే, బేసిక్గా ఎవరిని బిలీవ్ చేయని ఆర్జీవి దేవుణ్ణి ఈ మధ్యకాలంలో తలుచుకుంటూ ఉంటున్నారు. ప్రెస్ మీట్లో గాడ్ అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే మీ మాటలే మేము వినలేము అసలు. గాడ్ అన్న పదాన్ని ఇన్ని సంవత్సరాలు నేను అసలు విని ఉండను నాకు తెలుసు. I think చాలా ఇంటర్వ్యూలో మీరు అసలు బ్లెస్ చేస్తారా, దండం పెడతారా మీరు అసలు గాడ్ కంటే? ఇప్పటి వరకు never అన్నారు.
yeah
కొండ ప్రమోషన్స్లో మాత్రమే ఒక ప్రమోషన్స్లో మీరు ఏదో ఒక చిన్న అలా Sign ఇచ్చారు మాత్రమే.
yeah yeah correct.
ఎక్కువగా గాడ్ టాపిక్ వస్తుంది, అందుకని చెప్పి ఆ క్వశ్చన్ అడుగుతూ ఉన్నాను అనమాట.
Yeah, so what can I say to that?
అయితే ఇప్పుడు బిలీవ్ చేస్తాడు ఆర్జీవి దేవుడు ఉన్నాడని?
ఎస్.